హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. టుడే రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లడ్డు. చాలా చాలా హెల్దీ, మీరే చూస్తారు కదా. నిన్న మీలో చికెన్ పచ్చడి ఎంతమంది ట్రై చేశారనేది కామెంట్లో పెట్టేయండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డుకు ముందుగా ఒక అర కేజీ జీడిపప్పును అయితే తీసుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకున్నాము. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. తర్వాత బాదం పప్పును కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి, ఇది కూడా అర కేజీ బాదం పప్పు, అర కేజీ బాదం పప్పును అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇవి మా పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి కొంచెం పెద్దగా కట్ చేసాంలేండి. ఇప్పుడు ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక కప్పు గుమ్మడి గింజలండి. ఇవి హాఫ్ కప్పు వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్ అనమాట, పుచ్చకాయ విత్తనాలు. ఓకేనా? అలా మొత్తం తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను కొలిచేసుకొని. ఇప్పుడు డేట్స్ అండి, ఖర్జూరాలు. ఖర్జూరాలు కూడా ఒక కేజీ తీసుకున్నాం. ఖర్జూరాలు అయితే కేజీ తీసుకున్నాంలేండి, స్వీట్ ఎక్కువ కావాలని చెప్పి. ఖర్జూరాలు కేజీ తీసుకొని దాంట్లో ఉన్న విత్తనాలన్నీ తీసేసి మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ అవ్వాలన్నమాట, లేకపోతే ఉండలు కట్టడానికి రాదు. తర్వాత స్టవ్ పైన బాల పెట్టుకొని ఒక గంట నెయ్యి వేసి ఇందాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు మొత్తం 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా దోరగా వేగేంత వరకు వేగనివ్వాలన్నమాట. తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు ఒక గంట నెయ్యి వేసుకొని గుమ్మడి గింజలను కూడా అలాగే 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పెట్టి వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని, నెయ్యి కూడా కొంచెం బాగానే పడుతుందండి, నెయ్యి ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ హాఫ్ గంట నెయ్యి వేసేసి ఇవి పుచ్చకాయ విత్తనాలు అంటే అవి కూడా 2 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా వేపుకోవాలండి, పచ్చివాసన మొత్తం పోయేలాగా. ఏదైనా చేయడానికి కొంచెం ఓపిక ఉండాలన్నమాట. ఓపిక ఉంటే తెలుసు కదా, టేస్ట్ అద్దరిపోద్ది. ఇప్పుడు మళ్ళీ అదే బాలలో ఒక గంట నెయ్యి వేసుకొని సన్ఫ్లవర్ విత్తనాలను కూడా అలాగే దోరగా వేపుకోవాలి 2 నుంచి 3 నిమిషాల పాటు. చూసారా ఎంత బాగా వేగాయి. ఇప్పుడు అవి కూడా తీసి పక్కన పెట్టుకొని 1.5 గంట నెయ్యిని వేసి, బాదం పప్పు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కదా అందుకని కొంచెం నెయ్యి ఎక్కువనే వేసాము. బాదం పప్పు కూడా బాదలో వేసేసి 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. మా పిల్లలు కొంచెం నట్స్ నట్స్గానే ఇష్టపడతారు కాబట్టి లావుగా కట్ చేశానులేండి. ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకు చేయాలంటే మాత్రం దానికి తగినట్టుగా చేస్తామన్నమాట. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ఇవ్వచ్చు. తర్వాత ఒక హాఫ్ కొబ్బరి మాత్రం బల్లారి కొబ్బరి తురిమేసి ఒక నిమిషం పాటు అలా వేడి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ పైన 2 నుంచి 3 గంటల వరకు నెయ్యి వేసుకొని ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ మొత్తం అందులో వేసేసి ఆ నెయ్యి అందులో కరిగిపోయేటట్టు స్మాష్ చేస్తూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో ఈ నెయ్యి అవసరం పడుతుంది అనుకుంటే యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ స్మాష్ చేసుకోవాలి. అది మొత్తం బాగా పాకంలాగా రావాలండి. నెయ్యి అందులో కరిగే కొద్దీ పాకంలాగా వస్తుంది, మీరే చూస్తారు కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా నెయ్యి మొత్తం అందులో కలిసేంతలాగా కలుపుతూనే ఉండాలన్నమాట. ఓపిక చాలా అవసరం. చూసారా, అలా రావాలి. అలా పాకంలాగా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసుకొని దాదాపు ఒక 15 నిమిషాలు టైం అయితే పట్టిందండి మాకు ఇలా పాకంలాగా రావడానికి. వెంటనే అయితే రాలేదు, ఏం టెన్షన్ పడద్దు. ఇప్పుడు ఇందాక వేపి పెట్టుకున్న సీడ్స్ మొత్తం, విత్తనాలు మొత్తం ఇందులో వేసేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. విత్తనాలు మరోసారి చెప్తానండి. సన్ఫ్లవర్ విత్తనాలు, బుడంకాయ విత్తనాలు, దోసకాయ విత్తనాలు, పుచ్చకాయ విత్తనాలు, జీడిపప్పు, బాదం పప్పు, కొంచెం పచ్చి కొబ్బరి, ఖర్జూరాలు అనమాట. అలా మొత్తం అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆపేసేయాలండి. పాకం వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేసి బాగా కలుపుకోవాలన్నమాట. చూసారా, బాగా ఇది గిన్నె చిన్నగా అయిపోయిందండి, కలపడానికి రావట్లేదని వేరే గిన్నెలో వేసాను తర్వాత. చూసారా, అలా మొత్తం బాగా కలిపేసుకొని అలా చిన్న చిన్న ఉండలుగా కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకు కావాల్సిన సైజులో లడ్డూలాగా చేసుకొని చెయ్యికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకుంటూ అలా లడ్డూలు చుట్టుకున్నామంటే tasty tasty dry fruits laddu ready అనమాట. ఎలా ఉందనేది కామెంట్లో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs. Try చేసిన వాళ్ళు తప్పకుండా కామెంట్లో పెట్టండి. కావాలి అన్న వాళ్ళు కూడా తప్పకుండా మెసేజ్ చేయండి నాకు, ఓకేనా.